అనంతపురం జిల్లా గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని సోమవారం ఆయన నివాసంలో గుత్తి వైసిపి మహిళా నాయకురాలు కందుల హేమావతి మర్యాదపూర్వకంగా కలిశారు. ముందుగా శాల్వాతో సత్కరించి సన్మానించారు. అనంతరం ఈ నెల 13న జరిగిన ఎన్నికల గురించి, నియోజకవర్గ రాజకీయ పరిస్థితుల గురించి కాసేపు చర్చించారు. ఎమ్మెల్యే YVR మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి ప్రమాణ స్వీకారం చేయబోతారని వారి సందర్భంగా తెలియజేశారు. జూన్ 4వ తేదీన జరిగే కౌంటింగ్లో వైసీపీ జెండా ఎగరవేస్తుందని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకురాలు కందుల హేమావతి తదితరులు పాల్గొన్నారు.